మళ్ళీ వస్తాను మీ దగ్గర చిన్నపరెడ్డి గారు. సో మొత్తానికి పంచాయతీ ప్రెసిడెంట్లు ఇందాక శ్రీనివాస్ చౌదరి గారు చెప్పినట్టు వాళ్ళు బెగ్గింగ్ చేసే పరిస్థితి వచ్చింది గతంలో, గత ప్రభుత్వంలో. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. సో ఈ ప్రభుత్వం వారిని ఆ విధంగా ప్రోత్సహించదు, ఖచ్చితంగా వారికి గౌరవాన్ని ఎక్కడా తగ్గించదు, వారి గౌరవాన్ని వారు కాపాడుకునే విధంగా సో ఈ ప్రభుత్వం నిధులు కూడా అదేవిధంగా వారికి మంజూరు చేస్తుంది, వారికి చేదోడు వాదోడుగా నిలుస్తుందని. సో ఇప్పుడు పంచాయతీ మైనర్ పంచాయతీకి 10,000, మేజర్ పంచాయతీకి 25,000 రూపాయల నిధులు కేటాయిస్తూ ఈ నిధులను ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఘనంగా ఖర్చు పెట్టే దిశగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి అదేవిధంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వైకాపా ఏ విధంగా స్వాగతిస్తుంది?
సార్, శ్రీనివాస్ చౌదరి గారు 100 రూపాయలని బొచ్చు గీక్కోవటానికి వాడతారని చెప్పేసి ఏదో మాట్లాడారు.
లేదు, మీరు తప్పుగా విన్నారు చిన్నపరెడ్డి గారు. దాన్ని ఏమంటారంటే బొచ్చు పెట్టి అడుక్కోండి అనేది అన్నారు.
బొచ్చ బొచ్చ
సో మీరన్న పదం కాదని.
బెగ్గింగ్ బొచ్చ బొచ్చ అంటే అడుక్కోవడానికి ఉండవలసిన ప్లేటు.
సరే, 2014 నుంచి 2019 వరకు బంగారపు ప్లేట్లు ఏమి ఇచ్చి పంపించాలా?
బొచ్చ బొచ్చ అంటే మా రాయలసీమలో బొచ్చ అంటే అడుక్కునేంత ప్లేట్ అండి.
ఇదే కూటమి, ఇదే pawankalyan గారు, ఇదే chandrababu నాయుడు గారు, ఇదే మోదీ గారు కలిసినటువంటి 2014 నుంచి 19కి ఏమన్నా బంగారు పళ్ళెం ఇచ్చి పంపించారా? ఈ రోజు pawankalyan గారు ఒక నిర్ణయం తీసుకున్నారు, ప్రభుత్వం తరఫున ఒక నిర్ణయం తీసుకున్నారు, welcome చేద్దాం. కానీ సార్ నేను ఒకటి చెప్తా ఉన్నా, ఇలా ఒక్క స్టూడెంట్ కి 15,000 రూపాయలు ఇవ్వాల్సినటువంటి దాన్ని మరుగున పెట్టి ఈ రోజు ఏదో మేము పప్పు బెల్లాలకు పంచుతున్నాం, తలా 15,000 రూపాయలు ఇచ్చినాం అంత గొప్పగా ఫీల్ అవుతా ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చదువుకునే ప్రతి పిల్లోడికి కూడా 15,000 రూపాయలు ఆ తల్లికి ఇచ్చి
చిన్నప్పటి గారు
వాళ్ళకి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ ని పెంచడానికి ఎంతో గొప్పగా రాష్ట్రంలోని ప్రతి పేదోడికి కూడా అండగా ఉన్నటువంటి పరిస్థితి.
సందేశం చెప్తారా? ఏం చదువుకున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు?
కాదండి చిన్నపరెడ్డి గారు, ఒక విషయం అండి,
దాన్ని మర్చిపోయారు సార్. దాన్ని మర్చిపోయి ఒక 15,000 రూపాయలు 10,000 రూపాయలు ఓ పంచాయతీ ప్రెసిడెంట్ ఇవ్వగానే ఓ జరిగిపోయిందండి.
మీకు చిన్న ప్రశ్న, మీరు మాట్లాడండి.
పంచాయతీ ప్రెసిడెంట్ కి 10,000 రూపాయలతోటే మొత్తం తిరగబడిపోయిందా?
జగన్మోహన్ గారు ఏం చదువుకున్నారు చెప్తారా? 10వ క్లాస్ పల్టీ కొట్టారా, 7th class పల్టీ కొట్టారు చెప్తారా?
మొత్తం శాలువాలు వస్తాయి ఆ 10,000 రూపాయలకి.
ఒక నిమిషం శ్రీనివాస్
నీకు ఏమన్నా క్వాలిఫికేషన్?
సార్ ఒక కార్యక్రమం తీసుకున్నారు సార్.
చౌదరి గారు వారిని పూర్తిగా మాట్లాడించిన తర్వాత అడుగుదాం.
చౌదరి గారు మీరు మాట్లాడినంతసేపు నేను మాట్లాడలేను, మా వాయిస్ కూడా చెప్పండి
యా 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 ప్లీజ్ continue. అందుకే చెప్పాను, మీరు పూర్తిగా మీ అభిప్రాయం చెప్పిన
నేను ఒకే క్వశ్చన్ అడిగాను మిమ్మల్ని.
కొద్దిగా. ఆ janasena మెరుపు వాళ్ళని చూసి కొద్దిగా మీరు కూడా ఆగండి సార్.
తర్వాత వారి ఇరువురు tdp janasena నేతలు ఇద్దరు కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తారు, వారి డౌట్లు కూడా మిమ్మల్ని అడుగుతారు. మీరు కంటిన్యూ చేయండి.
ఎస్ సార్, జగన్మోహన్ రెడ్డి గారు చిన్న పిల్లల్ని మేనమామగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు సార్, కింద కాలి షూ లేస్ దగ్గర నుంచి సాక్సుల దగ్గర నుంచి, వాళ్ళ ఆరోగ్యం బాగుండటం కోసం చిక్కీల దగ్గర నుంచి సార్, ఆడపిల్లలు పాసు పోసుకోవాలంటే ఉగ్గ పట్టుకొని పోయి ఉండేటటువంటి పరిస్థితుల్లో నాడు నేడు స్కూల్స్ కట్టించి జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు పెట్టి వాచ్మెన్లు పెట్టి ఆయాలను పెట్టి శుభ్రంగా కడిగిచ్చి వాళ్ళకి నైతిక విలువల్ని నేర్పి వాళ్ళకి మానసిక ఆ ధైర్యాన్ని కల్పించి మీరు చదువుకోండి, నేను ఎంతైనా అండగా ఉంటానని చెప్పేసి చెప్పినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ రోజు 10,000 15,000 రూపాయలు పప్పు బెల్లాలకి చాక్లెట్లు బిస్కెట్లకి ఇచ్చి ఓ అద్భుతమైన రిఫార్మ్స్ తీసుకొచ్చామన్నంత పెద్దగా గొప్పగా చెప్పుకుంటున్నటువంటి శ్రీనివాస్ చౌదరి గారిని కానీ మెరుపు వాళ్ళని కానీ చూస్తే నాకు ఆశ్చర్యం వేస్తా ఉంది సార్. నేను ఒకటి చెప్తా ఉన్నా, రేపు పంచాయతీ ప్రెసిడెంట్స్ అక్కడ మాట్లాడతారు కదా, మాట్లాడే సందర్భంలో ఒక మాట అడగమనండి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నాడు నేడు ఎలా జరిగింది, చిక్కీలు ఎలా ఇచ్చారు, పిల్లలకి బాత్రూమ్లు ఎలా నీట్ గా ఉన్నాయి, ఈ రోజు అలా ఉన్నాయా లేవా అని చెప్పేసి ఒకసారి అడగమనండి సార్, వాళ్ళకి అర్థమవుతుంది. పంచాయతీ ప్రెసిడెంట్లకి జగన్మోహన్ రెడ్డి గారు పంచాయతీ వ్యవస్థను నిర్వీర్యం చేశారని అన్నారు. ఆ పంచాయతీ వ్యవస్థలో పెట్టినటువంటి కొత్త రిఫార్మ్స్ పెట్టాం సార్, సచివాలయ వ్యవస్థ పెట్టాము, ఆ వాలంటీర్ వ్యవస్థ పెట్టాము, ప్రజలకి దగ్గర చేశాం సార్ ప్రతి విషయాన్ని, ఆరోగ్య మిత్రాలను పెట్టాము, హెల్త్ సెంటర్స్ పెట్టాము, ఇవన్నీ కూడా పెట్టేసి సచివాలయ వ్యవస్థలో ఇవాళ మా సచివాలయ వ్యవస్థ మేము ఏదైతే పెట్టామో ఆ సచివాలయ వ్యవస్థతోటే పొద్దున 6ంటికి ఎవరైనా సరే ఈ భారతదేశంలో పెన్షన్ ఇచ్చినటువంటి మొగాడు ఎవరైనా ఉన్నారా?
ఓకే
ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్పితే ఎవరైనా ఉన్నారు సార్? అలాంటి గొప్ప కార్యక్రమాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి ఈ రోజు ఏదో 10,000 15,000 రూపాయలు పప్పు బెల్లాలు ఇచ్చాం, పిల్లలకి చాక్లెట్లు బిస్కెట్లు పంచండి అంటే ఈ 75 సంవత్సరాలు ఏమి మనం స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వారిని మనం గుర్తు చేసుకోలేదా?
12 మంది చెప్పేసా.
ఇంతకన్నా గొప్పగా జాతీయ జెండా భుజాన్ని వేసుకొని చాలా గొప్పగా పనిచేసాం సార్. ఏదో తలా 10 రూపాయలు 5 రూపాయలు అడుక్కునే పని లేదని అంటున్నారు. 10 రూపాయలు 5 రూపాయలు అడుక్కోవటం కాదు సార్, దాంట్లో స్ఫూర్తిని నింపడం కోసం, నేను కూడా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నానన్నంత స్ఫూర్తి రావటం కోసం, దేశభక్తి పెరగటం కోసం వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాన్ని అవహేళన చేస్తూ ఈ రోజు ఏదో 10,000 రూపాయలు ఇచ్చారని అవహేళన చేస్తారా ఈ 75 సంవత్సరాల స్వాతంత్ర ఉద్యమాన్ని?
సార్, ఎవరు చేశారండి అవహేళన?
అంటే అడుక్కున్నారా?
ఇక్కడ ఎవరు చేయలేదు అవహేళన.
అడుక్కున్నారా సార్?
ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించడం కోసం పంచాయతీ ప్రెసిడెంట్లు ఇప్పుడు ఈ 10,000 25,000 రూపాయలు వారికి వారి జేబుల నుంచి ఖర్చు పెట్టకుండా, లేకపోతే వాళ్ళు ఎవరిని కూడా స్పాన్సర్ల రూపంలో వారు చేయి చాపి అడగకుండా గర్వంగా గౌరవంగా ఖర్చు పెట్టుకొని స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరపడం కోసం ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకుంది, ఉప ముఖ్యమంత్రి తీసుకున్నాడని చెప్పేసి మనం ఈ చర్చ పెట్టాం. అంతేగాని ఇక్కడ ఎవరిని ఎవరు అగౌరవపరిచారు, ఆ అవకాశం ఎవరికి ఉంటుందో అవసరం లేదు.
మరి అదే సార్ శ్రీనివాస్ బొచ్చ తీసుకొని అడుక్కోవాల్సిన పని లేకుండా ఆ వార్డింగ్ ఎలా మాట్లాడారో వీళ్ళు మాట్లాడేటటువంటి మాటలు చూస్తే ఈ ప్రభుత్వం రాగానే, కూటమి ప్రభుత్వం రాగానే మీరేదో అదిరిపోయినట్టు ఏం చేయలే, ఉన్న హామీలన్నిటినీ తుంగలో తొక్కి ఈ రోజు పావలానో 10 పైసలు ఇచ్చి సార్ 2,50,000 కుటుంబాలు వాలంటీర్ వ్యవస్థ అంతా కూడా మూలన పడతా ఉంది సార్. 2,50,000 కుటుంబాలు ఈ ఆగస్టు 15 ఆగస్టు తరపున చెప్పండి, మేము ఇచ్చినటువంటి 10,000 రూపాయల హామీతోటి ఈ ఆగస్టు 15న 2,50,000 మంది వాలంటీర్లందరూ కూడా మేము తీసుకుంటామని చెప్పండి.
కార్యకర్తలు కదా వాళ్ళు.
మేము గొప్పగా సన్మానం చేస్తాం.
ఎవరికి?
మేము ఇచ్చినటువంటి అమ్మఒడి కార్యక్రమాన్ని తల్లికి వందనం చెప్పారు, రేపు ఆగస్టు 15 నుంచి స్టార్ట్ చేస్తామనండి, మేము సన్మానం చేస్తాం సార్.
చిన్నపరెడ్డి గారు, మీరెప్పుడు అమ్మకి అమ్మఒడి కార్యక్రమం మీరెప్పుడు అమలు చేశారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత?
ప్రజలకు సేవ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారే చేయాలి సార్.
ఒక నిమిషం సార్, ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పండి.
ప్రజలకు సేవ చేయాలంటే, పేదోడిని చదివించాలంటే, పేదోడికి తిండి పెట్టాలంటే జగన్మోహన్ రెడ్డే చేయాల
చిన్నపరెడ్డి గారు, మీరు ఒక్క నిమిషం వినండి సార్. మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వచ్చిన తెల్లారే అమ్మఒడి అమలు చేస్తే అందరూ 15,000 ఇచ్చారా ఎట్లా? లేకపోతే మరుసటి రోజు ఇచ్చారా? లేకపోతే 2 రోజుల తర్వాత ఇచ్చారా? 3 రోజుల తర్వాత ఇచ్చారా? ఎప్పుడు ఇచ్చారు మీరు?
సార్. మేమంటే కొత్తగా వచ్చాం సార్.
నేను చెప్తా
14 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి చక్రాలు తిప్పినటువంటి నేత సార్ ఆయన.
చిన్నప్పటి నేను చెప్తా డేట్స్ సహా.
ఆయన వచ్చిన రోజే చేయాలని వచ్చే ఇప్పుడు మీరు అలా అన్నారు కదా పెన్షన్స్
బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు.
యా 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 వస్తాను,
సార్,
చిన్నప్పటి గారి నుంచి ముచ్చటేస్తానండి.
ఒక్క నిమిషం వస్తాను, వన్ బై వన్.
సార్ పెన్షన్స్ ఎందుకని మరి మొదటి రోజే మొదలు పెట్టాం? ఏ మిగతా పథకాలు ఇదేమన్నా స్పెషల్ గా స్టడీ చేశారా
250 రూపాయల
అంటే మీకు బాధేస్తా ఉందా పెన్షన్లు ఇస్తా ఉంటే 4,000 రూపాయలు చేస్తే బాధపడతా ఉన్నారా మీరు?
సార్? సార్ పెన్షన్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మగౌరవాన్ని కాపాడుతూ పేదోడు ఇంటి దగ్గర ఉంటే తెల్లవారుజామున 5:30కు పోయి గుడ్ మార్నింగ్ మా అమ్మ అని చెప్పి, గుడ్ మార్నింగ్ తాత అని చెప్పి 3,000 రూపాయలు చేతిలో పెట్టి ఆ సంతోషాన్ని చూసి వస్తే ఈ రోజు janasena, tdp, బీజేపీ గుంపులు గుంపులుగా పోయి ఒకరికొకరు ఫోటోలు తీసుకొని ఆ ముసలమ్మకు పెన్షన్ ఇచ్చుకుంటా సోషల్ మీడియాలో ప్రచారం చేసి వాళ్ళ చుట్టాలు ఫోన్ చేసి ఏమంతా మీరు అన్ని ఫోటోలు దిగి అట్లా చేసుకొని మీరు మీ యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బ తీసుకునే విధంగా డబ్బులు తీసుకోవాలని ప్రశ్నిస్తుంటే తలకాయ ఆడబెట్టుకోవాలి అర్థం కాక సస్తా ఉన్నారు సార్.
ఎప్పుడండి 3000? 3 ఏళ్ళ తర్వాతనా? చిన్నప్పటి గారు మీ వాయిస్ ఎన్నికి తీసుకోండి మాటని. నెలకి సంవత్సరాలు 250 పెంచింది, 3000 కాదు.
గుట్టుగా చేయాల్సినటువంటి వాళ్ళ ఇంటికి పోయి ఇవ్వాల్సినటువంటి వాటిని ఇట్లా
పెట్టుకోండి.
ఇది చిన్నపరెడ్డి గారు ఒక్క విషయం అండి, ఇది గుట్టుగా చేయాల్సినటువంటి కార్యక్రమం ఏం కాదండి.
నా సార్ చేసేది అపహాస్యం పాలు చేసి 4,000 రూపాయలు ఇస్తున్నామని ఏం మన జోబుల్లో సొమ్ములు ఇస్తున్నామా
ఇది ఎవరైనా సరే 60 సంవత్సరాల వయసు దాటినటువంటి వాళ్ళు పెన్షన్ తీసుకుంటారనే అంశం ఈ దేశంలో ప్రతి ఒక్కరికి తెలుసు.
నేను ఒక్క నిమిషం మాట్లాడాలి.
సో ఇది గుట్టుగా చేయాల్సినటువంటి అంశం ఎట్లా అంటారు?
సార్? 15 మంది పోవాల్సిన మంది 20 మంది పోవాల్సిన అవసరం ఏంది సార్? ఒక్క పెన్షన్ ఇవ్వడానికి 20 మంది పోవాల్సిన అవసరం ఏంది? వాలంటీర్ ఒకళ్ళు పోయి ఇచ్చేవాళ్ళు, అలాగే ఇవాళ సచివాలయ వ్యవస్థను వాడుకుంటే ఒకళ్ళు పోయి ఇవ్వండి, లేకపోతే ఊర్లో నాయకుడు ఇంకొకళ్ళు పోతే ఇంకొకళ్ళు ఇవ్వండి.
ఒక్క నిమిషం చిన్నపరెడ్డి గారు, వాలంటీర్లు మీ కార్యకర్తలు కదా, మీరు సాయం చేయండి వాళ్ళకి.
ఇతర జనాన్ని పరువు తీసి బజారు పాలు చేసి సోషల్ మీడియాలో పెట్టి సార్ కొన్ని విలువలు కాపాడాల్సినటువంటి అవసరం ఉంది సార్.
వాలంటీర్లు మీ కార్యకర్తలు కదా, మీ పార్టీ నాయకులు కదా, వాళ్ళందరినీ ఆదుకోండి, తలా 10,000 20,000 ఇవ్వండి.
సార్. ప్రజలు బిచ్చగాళ్ళు కాదు, ప్రజలు బిచ్చగాళ్ళు కాదు సార్.
ఎందుకు మీరు వాలంటీర్ మీద ఓ తెగ ప్రేమ?
విలువలు కాపాడి వాళ్ళ గౌరవాన్ని కాపాడి వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతినకుండా మనం చేసేటటువంటి ప్రభుత్వ సంక్షేమాలు చేయాలండి
ఒకటి ఇంకొక విషయం చెప్పండి నాకు, ఒకటో పింఛన్ ఇస్తామన్నారు, ఎంత ఇచ్చారండి? 2019 మీరు అధికారంలోకి వచ్చిన మొదటి రోజు ఎంత పింఛన్ ఇచ్చారు చెప్తారా? మీరు ఇచ్చింది 3,000 కాదు, 2,250 రూపాయలు.
సార్. మీరు
కంటిన్యూగా 3 ఏళ్ళ తర్వాత 3,000 ఇవ్వడానికి లాస్ట్ నెల ప్రకటన చేశారు.
సార్ 1000 రూపాయలు ఇచ్చిన చక్కదనానికి 4 సంవత్సరాల 8 నెలలు 1000 రూపాయలు ఇచ్చి ఒకసారి 2000 రూపాయలు ఇచ్చినందుకు మేమిచ్చాము మేమిచ్చాము అని చెప్తా ఉన్నారు.
అది కూడా 3 రోజులు ఎగరగొట్టేశారు. తర్వాత ఇంకో విషయం కూడా చెప్తున్నా, పింఛన్ ఇచ్చేటప్పుడు మీరు ఇవ్వలేక దాదాపు 30 లక్షల మంది చనిపోయారు.
మీరు ఎంత ఇచ్చింది?
ఆ ఎండని తట్టుకోలేక మేము ఒకే రోజులో 99% పింఛన్లు ఇచ్చాం, ఎవరు వాలంటీర్ లేకుండా.
ముసలి వృద్ధాప్య పెన్షన్లు అడిగితే చెప్తారు.
రైట్ రైట్ రైట్, సమయం తక్కువగా ఉంది.
మరి మేము చేయగలిగింది మీరు ఎలా చేశారు?
One by one one by one one by one discuss చేద్దాం, కంక్లూజన్ తీసుకుందాం.
ఎప్పటికైనా మేము చెప్పేది ఒకటే సార్, 10,000 రూపాయలు.
చిన్నపరెడ్డి గారు, మళ్ళీ వస్తాను, ఆగండి, దయచేసి ఆగండి సార్, దయచేసి ఆగండి. మహేష్ గారు.
సార్.